గర్వకారణం. అధ్యక్ష, నాకు మాగంటి గోపీనాథ్ గారితో దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి పరిచయము. గోపి గారు తెలుగుదేశంలో చాలా యాక్టివ్గా ఉండి సిటీ అధ్యక్షునిగా ఉన్నప్పుడు పరిటాల రవి చనిపోయిన రోజు హైదరాబాదులో తెలుగుదేశం కార్యకర్తల మీద, లీడర్ల మీద ఒక ముప్పై నలభై కేసులు రిజిస్టర్ కావడం జరిగింది అధ్యక్ష. ఆ కేసులలో అరెస్ట్ అయినప్పుడు అందులో సీనియర్ లీడర్లు కూడా ఉండడం జరిగింది. నేను తెలుగుదేశం పార్టీకి అడ్వకేట్గా పనిచేసి అందులో ఆ ముప్పై కేసులను కూడా ట్రయల్ చేసి అక్యూటల్ చేయడం జరిగింది. ఆ సందర్భం నుంచి మాగంటి గోపీనాథ్ గారు నేను బాగా సాల్వ్ కలవడము. లాస్ట్ టైం నేను ఎమ్మెల్యే గెలిచినప్పుడు అతను చేసే కార్యక్రమాలలో ఎన్నో నేర్చుకున్నాం అధ్యక్ష. గవర్నమెంట్ ఇచ్చే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఈ స్కీమ్లలో అతను రెండు వందల మందికి ఇచ్చిన, మూడు వందల మందికి ఇచ్చిన ఆడపడుచులను అందరినీ పిలిచి వాళ్ళకు ఒక పట్టు చీర పెట్టి భోజనం పెట్టి వాళ్ళను చాలా అభిమానంగా చూసుకునే వ్యక్తి. అటువంటి విషయాలు ఎన్నో నేర్చుకున్నాం అధ్యక్ష. ఈ సందర్భంలో మీరు స్పీకర్ గారు ఉన్నారు, మంత్రి ముఖ్యమంత్రి గారు ఉన్నారు, క్యాబినెట్ అంతా ఉన్నారు. మా ఎమ్మెల్యేల అందరి తరఫున నేను ఒకటి విన్నవించుకుంటున్నా అధ్యక్ష. లాస్ట్ సెవెంటీన్ ఎయిటీన్ మంత్స్లోనే మనం ఇద్దరు ప్రజాప్రతినిధులను, ఎమ్మెల్యేలను కోల్పోయినాం అధ్యక్ష. మాకు అన్ని సౌకర్యాలు మీరు ఇస్తున్నారు అధ్యక్ష. గన్మెన్లను ఇస్తున్నారు, వెహికల్ ఇస్తున్నారు, పిఏని ఇస్తున్నారు, క్వార్టర్స్ ఇస్తున్నారు. కానీ ఒక పటిష్టమైన హెల్త్ ఇన్సూరెన్సు లేదు అధ్యక్ష. ఒక ఎమ్మెల్యే హాస్పిటల్ పోయినప్పుడు ఏ విధంగా హెల్త్ ఇన్సూరెన్స్ను వాడుకోవాలి, ఏ హాస్పిటల్లో పోతే ఎమర్జెన్సీ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఉంటుంది, అటువంటి ఏవి మా వివరాలు మా ఎమ్మెల్యేలకు తెలియదు అధ్యక్ష. నేను లెజిస్లేటివ్ మినిస్టర్ గారికి విన్నవించుకుంటున్నా, ఒకరోజు అందరి ఎమ్మెల్యేలకు పిలిచి మనకు ఏ హాస్పిటల్స్లో హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది, ఏమైతే మనకు దానివల్ల బెనిఫిట్స్ ఉన్నాయి అవన్నీ కూడా చెప్తే, ఈరోజు మాగంటి గోపీనాథ్ గారు చనిపోవడానికి ముఖ్యమైన కారణము అది ఆ జబ్బు అధ్యక్ష. అది ఎవరికైనా కూడా రావచ్చు. మనము ఇద్దరి ప్రజాప్రతినిధులు కాపాడుకోలేకపోయినాము. ఇప్పటికైనా కూడా.